కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ముందుగా జగ్గంపేట మండలం వ్యవసాయ శాఖ అధికారి ఎస్ నరసింహ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని రైతులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబుకి ధాన్యాభిషేకం నిర్వహించారు. అనంతరం ముప్పై వేల ఎనిమిది వందల ఇరవై మంది రైతుల ఖాతాలో ఇరవై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల చెక్కు రూపంలో రైతులకు అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రైతులకు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా నియోజకవర్గ రైతులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకాశం జిల్లా దర్శిలో రైతుల ఖాతాలో అమౌంట్ జమ చేస్తున్నారని, ఇందులో భాగంగానే ఇక్కడ కూడా రైతులందరికీ వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని అన్నారు.
చేసుకున్నాం. ఒకటి, దురదృష్టవశాత్తు భర్తలు కోల్పోయినటువంటి మహిళా సోదరిమణులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది అయితే చనిపోయి ఉన్నారో అంతమందికి కూడా ఫౌజు పెన్షన్లు ఇవ్వాలి మహిళా సోదరిమణులకి అని చెప్పి ఏదైతే మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకుడిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి కూడా ఇదే జీవో అమలయ్యేది. ఆ రోజుల్లో ఇందాక భద్రం గారు చెప్పారు, అంటే ఆయన కంగారుగా చెప్పడంలో అర్థం ఉండకపోవచ్చు మీకు.
మీలాగే వితంతువులు ఇంకా కొద్ది కొంతమందికి ఇవ్వాల్సిన పెన్షన్లు కూడా రాబోయే కాలంలో వస్తాయని ఆశిస్తూ, అన్న మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలు ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు వేసి మొత్తం ఏడు వేలు కూడా ఒకేసారి రైతుల ఖాతాలో వేస్తున్నందుకు ఆయన్ని అభినందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మనం జగ్గంపేట మండల పరిషత్ అధ్యక్షులు అత్తులూరు నాగబాబు గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
మళ్ళీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఫౌజ్ పెన్షన్స్ ఇంకా మిగిలిన్నారో ఆనాడు చనిపోయినటువంటి వారిలో కూడా రానటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే నెక్స్ట్ మంత్ వచ్చే నెలలో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని ఈనాడు నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి అని మనవి చేసుకుంటున్నా. ఇది నిజమైనటువంటి సంక్షేమ ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పగలుగుతున్నా.
అసలు సంక్షేమం అన్న దాన్ని రెండు విధాలుగా చూడాలి. ఒకటి తాత్కాలిక సంక్షేమం, రెండు శాశ్వత సంక్షేమం. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఆలోచన చేసి తాత్కాలిక సంక్షేమాన్ని ఇచ్చాడు. కృషి ట్రాక్టర్స్ కానీ ఇవన్నిటినీ కూడా ఇవాళ తిరిగి మళ్ళీ ప్రవేశపెట్టి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు చూసుకుంటే మన జగ్గంపేటలోనే నాలుగు డోన్లు ఇచ్చాం, గండేపల్లిలో ఆరు డోన్లు ఇచ్చాం. కొత్తగా వచ్చినటువంటి వ్యవసాయ పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా ప్రజల ముందు, రైతాంగం ముందుకు తీసుకెళ్లి ఒక మంచి రైతుగా తయారు చేయడానికి కావలసినటువంటి వనరులు సమకూర్చడమే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా చేయగలిగేటటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇందాక చెప్పా, జోడెడ్ల బండ్ల అభివృద్ధికి సాగాలి. సంక్షేమాన్ని ఎత్తే గొప్పతనం కాదు, సంక్షేమంతో పాటు ఖచ్చితంగా అభివృద్ధి కూడా కొనసాగాలి. అభివృద్ధి కొనసాగాలన్న దానికి నిదర్శనం శాసనసభ్యుడిగా నన్ను మీరు ఎన్నుకున్న తర్వాత కానీ, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత కానీ, ఈ నియోజకవర్గాన్నే మనం ఒక్కసారి ప్రామాణికంగా